గురుని మరువకుమా మదిలో గురుని మరువకుమా, శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా శాశ్వతమా. కలిమిలే కలిమిలే మోలో కావడి కొండలో, కలిమిలే మోలో కావడి కొండలో, కర్మ వల్లనే కలుగు కదా. కలిమిలే మోలో కావడి కొండలో, కలిమిలే మోలో పారేదారుల పాదసేవయే. పారేదారుల పాదసేవయే పరముకు దారిని చూపు కదా, పరముకు దారిని చూపు కదా, శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా శాశ్వతమా. భక్త మహేశలకు విజ్ఞప్తి, ఈ natakam మాకు పొత్తూరి వారి బ్రదర్స్ అందరు కూడా, వారు కృష్ణమూర్తి గారు పెద్ద ఆయన, రెండో ఆయన రామకృష్ణ గారు, యలమందరావు గారు, అంటే బుజ్జి గారు, శ్రీను గారు, మన సీతారామయ్య శాస్త్రి గారు, వెంకట సుబ్బారావు గారు. ఈ వెంకట సుబ్బారావు గారి వెలుగు ఆ కలియుగ దైవమైనటువంటి ఆ కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి యందు ఈ వారి కుటుంబం యందు ఎల్లవేళలా కాపాడి రక్షించవలసిందిగా ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశం మా బాబు సురేష్ మాకు పల్నాటి యుద్ధంలో నేను బ్రహ్మనాయుడు ఆడతాను, మా బాబు సురేష్ బాబు బాబాయ్ ఒక్క సీన్ ఆడగాలేమని చెప్పేసి అంటే నేను సంతోషంగా వచ్చేసి మరి ఆడటం జరిగింది.
కానీ మీ అందరికి కూడా మనం చేస్తూ నేను ఇంతటితోటి ఎక్కువ అడగలేదని మామూలుగా ఇదే అని చెప్పేసి అని వారు చేశారు. కాకపోతే నాకు ఈ డ్రెస్ అంతా కూడా మా ఊరి కరణ్ గారు అంటారు, మామూలుగా సీనియర్ అసిస్టెంట్ అయ్యి రిటైర్డ్ అయ్యారు. వారు చర్చిగా చేస్తున్నారు ఒంగోలులో, ఒంగోలు చేస్తున్నారు. మా శివకుమార్ గారు, రాయసం శివకుమార్ గారు, రాయసం దుర్గావర ప్రసాదరావు గారు, అందరికి కూడా మీరు తెలిసే ఉండొచ్చు. ఈ నాకు ఈ బ్రహ్మనాయుడు డ్రెస్ అంతా కూడా వారే. నీకు మేము ఎప్పటి నుంచో బ్రహ్మంగా.
పరమేశ్వరుని భక్తులారా, ఈ ధరపై జన్మించిన ప్రతి మానవునకు ముక్తి కొరకు అన్వేషించుట అవశ్యం. అందుకు ఆ హరినామ స్మరణం ఒక్కటే శరణ్యము కదా. నరుడా పామరుడా పామరుడా హరినామ స్మరణము చేయుమురా, మదిలో దేవుని మరువకురా. హరినామ స్మరణము చేయుమురా, మదిలో దేవుని మరువకురా. భక్తులారా, మానవ జన్మము మంచిదిరా నరుడా పామరుడా. మానవ జన్మము మంచిదిరా, మాధవునే సేవించుమురా. స్మరణము చేసే తరుణమిదేనని, స్మరణము చేసే తరుణమిదేనని త్వరపడరా తారింపుమురా, త్వరపడరా తరింపుమురా, హరినామ స్మరణము చేయుమురా, మదిలో దేవుని మరువకురా. ఓం నమః శివాయ. పాపములను ఎడ బాయుమురా నరుడా. ఆ ఆ ఆ ఆ పాపములను ఎడ బాయుమురా, పరమాత్ముని ధ్యానింపుమురా. ఇలలో వేరే దైవము లేరని, ఇలలో వేరే దైవము లేరని, త్వరపడరా తారింపుమురా, త్వరపడరా తారింపుమురా, హరినామ స్మరణము చేయుమురా, మదిలో దేవుని మరువకురా నరుడా.
ఆహా, ఏమి సుందర రమణీయ ప్రకృతి సిద్ధివిలాసము! అద్వితీయ మహిమా దురంధరుడైన శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశ్రమము కాదు కదా. ఆహా, ఇందెందుగాంచినను సర్వము వైరుధ్యములు మాని మైత్రితో అలరార్చున్నాయి. ఇది ఏమి సంగరముల సైతము ఇంటి కుక్కల వలె జంటగా తిరుగాడుచున్నవి. ఇది నిస్సందేహముగా ఆ విరాట్ స్వరూప్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశ్రమవాసమే. ఆహా, ఈ దృశ్యరూపము చూడ సామాన్యమైనది కాదు మనసా, సామాన్యమైనది కాదు. పరమ పావనియంచో వరకీర్తిగాంచిన అమరవాహిని మస్తకమున అమరా నిలిక భాగమునందు నలగు కుంకుమ బట్టు కై బటి మూడవ కన్ను ఎరయ వజ్రపంజరి నిజ వక్ష స్థలమునంద రమణీయ రుద్రాక్షమాలల వర పగడపు కాంతి వంక బెట్టగజాల హరుని చటా చమత్కారము ధనరా భూరి రజితాద్రి నుండడి పుణ్యమో.